రామ జన్మభూమి అయోధ్యలో సంబరాలు అంబరాన్ని తాకుతున్నాయి. ఇప్పటికే దేశ నలుమూలల నుంచి ఎంతో మంది భక్తులు అయోధ్యకు తరలి వెళ్తున్నారు. ఆ ప్రాంతమంతా భక్తి పారవశ్యంతో రామనామం జపిస్తూ మైమర్చిపోతోంది. అయోధ్య వరకు వెళ్ళలేని భక్తులకు టీవీలలో చూసేలా ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా ఏర్పాటు చేయనున్నారు. ఇప్పటి వరకు అయోధ్యకు సంబంధించి ఎన్నో వార్తలను విన్నాము. అందులో అయోధ్యకు వెళ్ళిన భక్తులకు పంచే ప్రసాదం గురించి కూడా చూశాం. ఇప్పటికే శ్రీరాముడి ఆశీర్వాదంగా అక్షింతలను అందుకున్న భక్తులు అయోధ్య ప్రసాదాన్ని కూడా స్వీకరించాలనే ఆశతో ఉంటున్నారు. ఈ క్రమంలో అయోధ్యకు వెళ్ళలేని భక్తులకు ఆన్లైన్ ద్వారా ప్రసాదాలు పంపిణీ చేస్తామంటూ కొన్ని కొత్త వెబ్సైట్స్ పుట్టుకొస్తున్నాయి. దీంతో ప్రసాదాలు కొనుగోలు చేయాలనుకునే వారిని ఈ వెబ్సైట్ సందిగ్ధంలో పడేసేలా ఉన్నాయి. ఆన్లైన్లో ప్రసాదాలు కొనుగోలు చేయాలి అనుకునేవారు కాస్త జాగ్రత్త వహించాలని రామమందిర నిర్మాణ ట్రస్ట్ తెలియజేసింది. ఎందుకంటే ఇంతవరకు ఆన్లైన్ ప్రసాదాల పంపిణీ గురించి ఎటువంటి ప్రకటన తాము చేయలేదని పేర్కొంది. ఇటువంటి సౌకర్యాన్ని ఇంకా ప్రారంభించలేదని వెల్లడించింది. శ్రీరాముని ప్రసాదం కేవలం ఆలయంలో మాత్రమే ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు తెలియజేసింది. కానీ ఆన్లైన్లో మాత్రం అయోధ్య ప్రసాదం పంపిణీ చేస్తున్నామంటూ పదుల సంఖ్యలో వెబ్సైట్స్ పుట్టుకొస్తున్నాయి. ఈ క్రమంలో ముంబైకు చెందిన ఓ వ్యక్తి ఆన్లైన్ ప్రసాదాల పంపిణీ విషయమై నేరుగా రామమందిర ట్రస్ట్ సభ్యులను సంప్రదించాడు. అప్పుడు అసలు విషయం బయటపడింది. అతడు ఆన్లైన్లో తీసుకున్న ప్రసాదాన్ని అక్కడకు తీసుకొని వెళ్ళాడు. కానీ భద్రతా కారణాల దృష్ట్యా అతని ప్రసాదాన్ని సెక్యూరిటీ చెక్ పాయింట్ వద్ద ఆపారు. ఆ తర్వాత రామమందిర సమీపంలోని ట్రస్ట్ క్యాంపు కార్యాలయంలో ఉన్న సిబ్బంది 10 ప్యాకెట్ల యాలకులు ఆ వ్యక్తికి ఇచ్చారు. ఆ ప్రసాదంలో యాలకులు కలిపి భక్తులకు పంచాలని కోరారు. అయితే ఈ విషయమై trust camp incharge Prakash Gupta మాట్లాడుతూ, రామమందిర ట్రస్ట్ స్వచ్ఛంద సంస్థ. ఈ మందిర ప్రాంగణంలో మాత్రమే ప్రసాదం లభిస్తుంది. ఈ ప్రసాదం కోసం భక్తుల నుంచి ఎలాంటి సొమ్ము తీసుకోవడం లేదు. భక్తులు అప్రమత్తంగా ఉండాలి. ఆన్లైన్లో ప్రసాదం పంపిణీ చేసే విషయమై ట్రస్ట్ ఇంకా ఎవరిని ఆదేశించలేదు అని తెలియజేశారు. కాగా సామాజిక మాధ్యమాలలో వివిధ వెబ్సైట్ నుంచి రామమందిరం ప్రసాదం ఉచిత హోమ్ డెలివరీ అని చెప్తున్నారు. మరి కొంతమంది దీనికి కొంత అమౌంట్ కూడా ఛార్జ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే khadiorganic.com అనే వెబ్సైట్లో ఆన్లైన్లో ఉచితంగా ప్రసాదం డెలివరీ చేస్తామని క్లెయిమ్ చేస్తుంది. కానీ రామమందిర ట్రస్ట్ సభ్యులు మాత్రం అధికారికంగా ఎటువంటి ప్రకటన ఇవ్వలేదు. కాబట్టి ఆన్లైన్లో ప్రసాదాలు కొనుగోలు చేయాలి అనుకునేవారు కాస్త జాగ్రత్త వహించండి. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.